నమస్కారం మకర రాశి మిత్రులారా, ఈ వారం మీ జీవితంలో ఏ మార్పులు సంభవించబోతున్నాయి? డబ్బు, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, అనుకున్న కార్యాలు, కుటుంబం, ప్రేమ, అదృష్టం ప్రతి అంశాన్ని లోతుగా విశ్లేషిస్తూ మీకోసం ఈ ప్రత్యేక జాతకాన్ని సిద్ధం చేశాము. నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ ఐదు వరకు ఈ ఏడు రోజులు మీ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్లే అత్యంత శక్తివంతమైన కాలం. గ్రహస్థితులు ఎలా ఉన్నాయి? అవి మీ రోజువారీ నిర్ణయాలకు ఏ విధంగా ప్రభావం చూపబోతున్నాయో చూద్దాం. గ్రహస్థితులు, వారపు శక్తి. శని మీ రాశి అధిపతి. ఈ వారం శని మీ రాశినే అనుకూలంగా చూస్తూ శక్తివంతంగా ఉండటంతో బాధ్యతాభావం పెరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో మీ నిర్ణయాలు ఆమోదం పొందుతాయి. పనిని పూర్తి చెయ్యాలనే క్రమశిక్షణ పెరుగుతుంది. పొరపాట్లు తగ్గి ప్రణాళికలు స్పష్టమవుతాయి. ఈ ప్రభావం మొత్తం వారాన్ని సీరియస్, ప్రాక్టికల్, ప్రగతి దిశగా తీసుకెళ్తుంది. కుజుడు లాభభవన్లో. కుజుడు అద్భుత స్థితిలో ఉండటం వల్ల డబ్బు వస్తుంది. చేసిన పనికి ఫలితం త్వరగా వస్తుంది. మీ మాటల్లో ధైర్యం, కాంటాక్ట్స్ ద్వారా లాభాలు, చిన్నపాటి పెట్టుబడులు కూడా లాభమిస్తాయి. మీ శ్రమ వృధా కాదు. ప్రతి చెయ్యిన పని మీ భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. గురుడు స్థిరమైన అనుకూలం. గురుడు ఈ వారం మకర రాశివారికి జ్ఞానం, అనుభవం, దేవతానుగ్రహం, కుటుంబ శాంతి, స్థిర నిర్ణయాలు ఇవన్నీ అందిస్తూ యుక్తమైన సమన్వయం అందిస్తాడు. భాగం వన్ ఫోకస్, ఆర్థిక పరిస్థితి, ఇన్కమ్, మనీ ఫ్లో. డబ్బు ఎలా వస్తుంది? ఈ వారం మకర రాశివారికి డబ్బు ప్రవాహం బలంగా ఉంటుంది. ముఖ్యంగా పాత బకాయిలు తిరిగి వచ్చే అవకాశం, ఉద్యోగంలో అదనపు ఇన్కమ్, వ్యాపారంలో నూతన ఆర్డర్లు, షేర్ మార్కెట్ ట్రేడింగ్లో చిన్న లాభాలు, ఫ్రీలాన్స్ సైడ్ వర్క్ ద్వారా ఆదాయం. మీ కష్టానికి నిజమైన విలువ దక్కే వారం ఇది. ఖర్చులు ఎలా ఉంటాయి? ఖర్చులు మూడు కారణాల వల్ల పెరిగే అవకాశం ఉంది. ఒకటి, కుటుంబ అవసరాలు. రెండు, ఆరోగ్య సంబంధిత చిన్న ఖర్చులు. మూడు, ప్రయాణ వ్యయాలు. కానీ అవి అన్నీ ఉపయోగకరమైన ఖర్చులే. వృధా ఖర్చులు మాత్రం ఈ వారం తగ్గుతాయి. పెట్టుబడులు. ఈ వారం పెట్టుబడులు, స్థిరాస్తి, బంగారం, చిన్న సేవింగ్ ప్లాన్లు, వ్యాపారం విస్తరణ ఇవన్నీ మంచి పరిణామాలకే దారితీస్తాయి. ప్రమాదాలు లేవు, కానీ అత్యాశ వద్దు. భాగం వన్ మకర రాశివారి మానసిక స్థితి. మానసిక స్థితి, ఆత్మవిశ్వాసం. మీ ఆలోచనలు స్థిరంగా, ఆత్మవిశ్వాసంతో, స్పష్టంగా, దూరదృష్టితో ఉండేలా ఉన్నాయి. ఇది శనిగ్రహం మీ రాశిలో శక్తివంతంగా ఉండటం వల్లే. మీకు ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎవరితో చెయ్యాలి ఇవన్నీ చాలా స్పష్టంగా తెలుస్తాయి. ఉద్యోగం, కెరీర్, వీక్ టోన్ కేవలం భాగం వన్ ఓవర్వ్యూ. భాగం రెండులో పూర్తి ఉద్యోగ విశ్లేషణ ఇస్తాను. ఈ వారం కొత్త ప్రాజెక్టులు, పనిలో ప్రశంసలు, మీ మీద నమ్మకం పెరగడం, సీనియర్ల నుండి సపోర్ట్ ఇవన్నీ స్పష్టంగా కనిపిస్తాయి. సమయం మంచిదే. సంక్షిప్త ముగింపు. భాగం వన్ సారాంశం. భాగం వన్లో మనం చూసింది గ్రహస్థితుల ప్రభావం, ఆర్థిక స్థితి, డబ్బు ప్రవాహం, పెట్టుబడులు, మానసిక స్థితి, కెరీర్ ఓవర్వ్యూ. ఈ వారం మకర రాశివారికి స్థిరత, శాంతి, ధైర్యం, డబ్బు, అవకాశాలు ఇవన్నీ ప్రగతికి దారితీసుకెళుతాయి.
ఉద్యోగం, కెరీర్ డీటెయిల్డ్ అనాలిసిస్. ఈ వారం ఉద్యోగంలో మకర రాశివారికి శని, కుజ, బుధ ప్రభావం అత్యంత శక్తివంతంగా ఉంటుంది. ఇవన్నీ కలిసినప్పుడు మీ పనిలో స్పష్టత, అచంచలత, బాధ్యత, నిర్ణయ సామర్థ్యం, పనిని పర్ఫెక్ట్గా చెయ్యాలనే దృక్పథం విషయాలు బలపడతాయి. శని ఈ వారం ఉద్యోగంలో ముఖ్యమైన మార్పులు. ఒకటి, కొత్త పనులు మీకు అప్పగిస్తారు. మీ మీద ఉన్న నమ్మకం పెరగటంతో సీనియర్లు ముఖ్యమైన ఫైళ్లు, టార్గెట్ బేస్డ్ అసైన్మెంట్స్, కాన్ఫిడెన్షియల్ పనులు మీకు ఇస్తారు. రెండు, మీ మాట విలువ పెరుగుతుంది. మీరు చెప్పిన సలహాలను ఈ వారం సహచరులు సీరియస్గా తీసుకుంటారు. మూడు, మీ పద్ధతి, మీ క్రమశిక్షణ అందరికీ ఉదాహరణ అవుతుంది. శని ప్రభావం వల్ల డెడ్లైన్లు పాటించడం, పనిని మళ్లీ చెక్ చెయ్యడం, ఒక్క తప్పు కూడా చెయ్యకూడదనే అభిమానం ఇది మీ ప్రగతికి కారణమవుతుంది. నాలుగు, ప్రమోషన్ కోసం అవసరమైన గ్రౌండ్ వర్క్ ఈ వారం పూర్తవుతుంది. ఈ వారం మీ పనిని గమనిస్తారు. రివ్యూలు పాజిటివ్గా ఉంటాయి. మీ పేరు మేనేజ్మెంట్కి చేరుతుంది. ఐదు, విదేశీ ఉద్యోగం, ఆన్సైట్ అవకాశం కనిపిస్తుంది. విదేశీ ప్రయాణాలు కోరుకునే మకర రాశివారికి ఇది బలమైన వారం. ఉద్యోగం చేసేవాళ్లకు ఈ వారం జాగ్రత్తలు. ఒకేసారి ఎక్కువ పనులు తీసుకోవద్దు. సహచరుల సమస్యల్లో అన్నెసెసరీగా ఇన్వాల్వ్ అవ్వద్దు. మీ పని ఎవరికీ డిపెండ్ కాకుండా చూసుకోండి. ఒత్తిడి వచ్చినప్పుడు వెంటనే బ్రేక్ తీసుకోండి. వ్యాపారం, బిజినెస్ డీటెయిల్డ్ అనాలిసిస్. ఈ వారం వ్యాపారంలో మకర రాశివారికి ఇది అత్యంత శుభప్రదమైన కాలం. ముఖ్య ఫలితాలు. ఒకటి, కొత్త ఆర్డర్లు రాబోయే అవకాశం ఎక్కువ. ముఖ్యంగా construction, real estate, manufacturing, online business, marketing, software services విజయవంతంగా ఉంటాయి. రెండు, పాత కస్టమర్ల నుంచి లాభాలు వస్తాయి. మీ రెప్యుటేషన్ కారణంగా repeat orders, pending payments clear అవ్వడం, పెద్ద డీల్స్ క్లోజ్ అవ్వడం ఇవన్నీ జరుగుతాయి. మూడు, భాగస్వామ్య వ్యాపారాలు, పార్ట్నర్షిప్ బలంగా మారుతాయి. భాగస్వాములతో మీ కమ్యూనికేషన్ స్పష్టంగా ఉండి మిస్అండర్స్టాండింగ్స్ తొలగిపోతాయి. లాభాలు సమానంగా వస్తాయి. నాలుగు, పెట్టుబడులకు మంచి సమయం. మీరు ఈ వారం పెట్టే డబ్బు స్థిరంగా, రిస్క్ లేకుండా, నెమ్మదిగా కానీ మంచి రిటర్న్స్తో వస్తుంది. ఐదు, కొత్త బ్రాంచ్, కొత్త ప్రాజెక్ట్ ఆలోచనలకు మంచి కాలం. మీ భవిష్యత్తు ప్రణాళికలు బాగా అలైన్ అవుతాయి. వ్యాపారులకు జాగ్రత్తలు. త్వరపడి పెద్ద రిస్క్ ఎత్తుకోవద్దు. కొత్త మంది మీద బ్లైండ్ ట్రస్ట్ పెట్టవద్దు. అన్నెసెసరీ పెద్ద లోన్స్ వద్దు. లీగల్ డాక్యుమెంట్స్ చదవకుండా సైన్ చెయ్యవద్దు. కుటుంబం, ఫ్యామిలీ అండ్ హోమ్ లైఫ్. ఈ వారం మకర రాశివారికి కుటుంబ రంగం ప్రశాంతంగా, సమతుల్యంగా, సానుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన సంఘటనలు. ఒకటి, మీ మాటకు ఇంట్లో విలువ పెరుగుతుంది. మీరు చెప్పిందే చివరికి నిజమవుతుందని అందరూ అర్థం చేసుకుంటారు. రెండు, పాత కుటుంబ సమస్యలు పరిష్కార దిశగా వెళ్లుతాయి. బంధువులతో ఉన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఈ వారం తగ్గిపోతాయి. మూడు, ఇంట్లో కొనుగోళ్లు, శుభకార్యాలు. ఇంట్లో కొత్త వస్తువుల కొనుగోలు, వాహనం, ఇంటి రిపేర్స్, ప్రయాణాల ప్లానింగ్ ఇవన్నీ జరిగే సూచన. నాలుగు, తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. అయితే వారికి సరైన డైట్ చూసుకోవాలి. ప్రేమ వివాహం, ప్రేమ సంబంధాల్లో మీ ప్రేమికుడు మీను మరింతగా అర్థం చేసుకునే వారం. లోతైన చర్చలు, చిన్న చిన్న అపోహలు తొలగిపోవడం, మీపై నమ్మకం పెరగడం, సంబంధం మరింత బలపడుతుంది. వివాహితులు జీవిత భాగస్వామితో శాంతి, కలిసి ప్లాన్ చేసే ప్రయాణాలు, ఇంటి విషయాల్లో కలిసి నిర్ణయాలు, అనవసర వాదనలు తగ్గిపోవడం. శుక్రుడు మీ సంబంధాలను బలపరుస్తాడు. ఫలితం: ఈ వారం మకర రాశివారి ప్రేమ దాంపత్య జీవితం అత్యంత సమతుల్యంగా ఉంటుంది. స్నేహితులు, సోషల్ లైఫ్: పాత స్నేహితులతో తిరిగి కలుస్తారు. ఆహ్వానాలు వస్తాయి. కొత్త పరిచయాలు లాభాన్నిస్తాయి. సోషల్ మీడియాలో మీ ప్రజెన్స్ పెరుగుతుంది. భాగం రెండు ముగింపు సారాంశం. ఈ వారం మకర రాశివారికి ఉద్యోగంలో వేగం, వ్యాపారంలో లాభాలు, ఇంట్లో శాంతి, ప్రేమలో పరస్పర అర్థం చేసుకోవడం, కుటుంబంలో సమతుల్యత ఇవన్నీ బలంగా ఉంటాయి.
ఆరోగ్య ఫలితాలు, హెల్త్ అనాలసిస్. ఈ వారం శని కుజ ప్రభావం మీ ఆరోగ్యాన్ని మధ్యస్థంగా కానీ స్థిరంగా ఉంచుతుంది. వ్యక్తి ఈ వారం ఆరోగ్యంగా ఉండే అంశాలు: శక్తి పెరుగుతుంది, మానసిక స్థిరత్వం బలపడుతుంది, అలసట తగ్గుతుంది, నిద్ర మెరుగ్గా ఉంటుంది. వ్యక్తి కానీ జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు: ఒకటి, కీళ్ల నొప్పులు, వెన్నునొప్పి. శని ప్రభావం వల్ల పాత నొప్పులు వారం మొదట్లో కొంచెం అసౌకర్యం కలిగిస్తాయి. రెండు, కంటికి సంబంధించిన సమస్యలు. మొబైల్, కంప్యూటర్ ఎక్కువగా వాడేవారికి కంటి తలనొప్పి, ఎండినట్టు అనిపించడం వస్తాయి. మూడు, అసిడిటీ, గ్యాస్ట్రైటిస్. బుధ ప్రభావం వల్ల జీర్ణ వ్యవస్థ కొంచెం చెదురుమదురు అవుతుంది. వ్యక్తి ఈ వారం ఆరోగ్య సలహాలు: గోరువెచ్చని నీరు ఎక్కువగా త్రాగండి. నీళ్లు తక్కువగా త్రాగొద్దు. రాత్రి పది తరువాత భారమైన ఆహారాలు వద్దు. చిన్న వాకింగ్ చేయండి. రాత్రిళ్లు ఎక్కువగా ఆలోచించి నిద్ర పోగొట్టద్దు. వ్యక్తి రెండు, విద్య, ఎడ్యుకేషన్ అనాలసిస్. విద్యార్థుల కోసం ఈ వారం చాలా బలమైనది. స్టార్ మీ ఫోకస్ పెరుగుతుంది. పాఠాలు చదవాలనే ఆసక్తి పెరుగుతుంది. కాన్సంట్రేషన్ బలపడుతుంది. స్టార్ పోటీ పరీక్షల వారికి ప్రణాళికలు స్పష్టమవుతాయి. డైలీ స్టడీ రొటీన్ స్థిరపడుతుంది. మ్యాక్ టెస్టుల్లో స్కోర్ పెరుగుతుంది. స్టార్ టెక్నికల్, మెడికల్, సిఏసిఎస్లో ఉన్నవారికి ఇది గోల్డ్ వారం. లోతుగా చదవగలరు. వ్యక్తి చిన్న జాగ్రత్తలు: చదువులో ఆలస్యం వద్దు. ఇతరుల చర్చలతో టైం వేస్ట్ అవ్వొద్దు. వ్యక్తి మూడు, ప్రయాణాలు, ట్రావెల్ ప్రెడిక్షన్స్. వ్యక్తి సానుకూల ప్రయాణాలు. ఈ వారం ప్రయాణాలు చాలా శుభంగా ఉంటాయి. ఉద్యోగ ప్రయాణాలు, వ్యాపార మీటింగ్స్, కుటుంబ ప్రయాణాలు, ఆధ్యాత్మిక దర్శనాలు ఇవి మిమ్మల్ని రీఫ్రెష్ చేస్తాయి. వ్యక్తి ప్రయాణాల ద్వారా లాభాలు: కొత్త ఆపర్చునిటీస్, కొత్త కాంటాక్ట్స్, ఉద్యోగంలో మంచి మార్పులు. వ్యక్తి జాగ్రత్తలు: రాత్రి ప్రయాణాలు అవాయిడ్ చేయండి. పేపర్లు, డాక్యుమెంట్లు సేఫ్గా ఉంచుకోండి. వాహనం స్లోగా నడపండి. వ్యక్తి నాలుగు, అదృష్టం, లక్ అండ్ సక్సెస్ ఇండెక్స్. ఈ వారం మకర రాశివారికి అదృష్ట శాతం ఎనభై ఐదు శాతం వరకు పెరుగుతుంది. స్టార్ అత్యంత శుభకర దినాలు: సోమవారం, బుధవారం, శుక్రవారం. స్టార్ శుభ రంగులు: నీలం, బూడిద, తెలుపు. స్టార్ శుభ సంఖ్యలు: నాలుగు, ఎనిమిది, మూడు. స్టార్ శుభ సమయాలు: ఉదయం తొమ్మిది పదిహేను నుండి పదకొండు నలభై ఐదు, సాయంత్రం నాలుగు ముప్పై నుండి ఆరు గంటలు.
వ్యక్తి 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 జాగ్రత్తలు. తప్పక పాటించాల్సిన జాగ్రత్తలు. ఎక్స్ ఇతరులపై బ్లైండ్ ట్రస్ట్ వద్దు. మీరెవరినీ అవమానించరు, కానీ ఇతరులు మీ నిజాయితీని ఉపయోగించుకుంటారు. ఎక్స్ ముఖ్యమైన డెసిషన్స్ తొందరలో తీసుకోకండి. శుక్రవారం వరకు వేచి చూడండి. ఎక్స్ నిద్ర సాక్రిఫైస్ చేయవద్దు. శని ప్రభావం వల్ల మెంటల్ స్ట్రెస్ పెరిగే అవకాశం ఉంది. ఎక్స్ అన్నెసెసరీ ఆర్గ్యుమెంట్స్ అవాయిడ్ చేయండి. మీ రెప్యుటేషన్ చాలా స్ట్రాంగ్గా ఉన్న వారమిది. వృధా వాదనలు దూరం పెట్టండి. వ్యక్తి ఆరు గ్రహ పరిహారాలు, శుభ పరిహారాలు. ఈ వారం మీకు ఉపయోగపడే హండ్రెడ్ పర్సెంట్ శుభ పరిహారాలు. వ్యక్తి ఒకటి శనికి శాంతి చేసే పరిహారం. శనివారం నాడు నల్ల నువ్వులు దానం చేయండి. శరీరానికి తైలాభ్యంగం చేసి స్నానం చేయండి. రెండు ధనలాభం కోసం బుధవారం పచ్చబట్టలు ధరించండి. పచ్చ పప్పు దానం చేయండి. మూడు ఆరోగ్యానికి గోరువెచ్చని నీటిలో కొద్దిగా ఉప్పు వేసి పాదాలను పది నిమిషాల పాటు నానబెట్టండి. నాలుగు కుటుంబ శాంతికి ఇంట్లో దీపం వెలిగించే అప్పుడు తులసి దగ్గర ఒక దీపం పెట్టండి. ఐదు అదృష్టానికి రోజుకు ఉదయం ఏడు ముప్పై నుండి ఎనిమిది ముప్పై మధ్య రెండు నిమిషాలు సూర్య నమస్కారం చెయ్యండి. వ్యక్తి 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 భాగం మూడు ముగింపు సారాంశం. ఈ వారం ఆరోగ్యం స్థిరంగా, చిన్న జాగ్రత్తలు సరిపోతాయి. విద్య అత్యంత శుభప్రదం. ప్రయాణాలు లాభదాయకం. అదృష్టం పెరుగుతుంది. జీవితం ముందుకు దూసుకెళ్లే వారం. పరిహారాలు శని బుధ అనుకూలత మరింత బలపడుతుంది. వ్యక్తి వ్యక్తి ఒకటి మొత్తం వార ఫలితాల సారాంశం. Full weekly summary. ఈ వారం మకర రాశివారికి మొత్తం ఫలితాలు అత్యంత శుభప్రదమైనవి. వ్యక్తి ఉద్యోగం మీ పనికి విలువ పెరుగుతుంది. సీనియర్ల ప్రశంసలు, కొత్త పనులు, రివ్యూలలో మంచి ఫలితాలు వస్తాయి. ప్రమోషన్ గ్రౌండ్ వర్క్ ఈ వారం పూర్తవుతుంది. కొత్త ఉద్యోగం కోరుకునే వారికి మంచి అవకాశాలు చూపిస్తాయి. వ్యక్తి వ్యాపారం వ్యాపారులకు ఇది లాభాల వారం. కొత్త ఆర్డర్లు, రిపీట్ కస్టమర్స్, పెట్టుబడులపై మంచి రిటర్న్స్ వస్తాయి. పార్ట్నర్షిప్ బిజినెస్లో మిస్అండర్స్టాండింగ్స్ తొలగుతాయి. ప్రణాళికలు వేగంగా ముందుకు సాగుతాయి. వ్యక్తి ఆదాయం పెండింగ్ మనీ ఈ వారం వస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. ఖర్చులు తగ్గుతాయి. ఫైనాన్షియల్ స్టెబిలిటీ బలపడుతుంది. వ్యక్తి కుటుంబం శాంతి, ఆనందం, కలిసికట్టుగా తీసుకునే నిర్ణయాలు. కుటుంబ సభ్యులతో మంచి అనుబంధం. కొన్ని చిన్న చిన్న శుభకార్యాలు కూడా జరిగే సూచన. వ్యక్తి ప్రేమలో వివాహం. ప్రేమలో ఉన్నవారికి మంచి అర్థం చేసుకోవడం. జంటలకి తీపి సంబంధం. మిస్అండర్స్టాండింగ్స్ పోతాయి. విహారయాత్రల ప్లాన్స్ ఉన్నాయి. వ్యక్తి ఆరోగ్యం. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. కానీ వెన్నునొప్పి, అలసట, కంటి సమస్యలపై చిన్న జాగ్రత్త అవసరం. వ్యక్తి విద్య. విద్యార్థులకు కాన్సంట్రేషన్ పెరుగుతుంది. పరీక్షలలో మంచి మార్కులు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ప్రోగ్రెస్ ఉంటుంది. వ్యక్తి ప్రయాణాలు. ప్రయాణాలకు శుభం. బిజినెస్ ట్రావెల్ అండ్ ఉద్యోగ ట్రావెల్ వలన ప్రయోజనాలు ఉంటాయి. వ్యక్తి వ్యక్తి ఈ వారం శుభ రంగులు నీలం, బూడిద, తెలుపు. వ్యక్తి శుభ సమయాలు ఉదయం తొమ్మిది పదిహేను నుండి పదకొండు నలభై ఐదు, సాయంత్రం నాలుగు ముప్పై నుండి ఆరు గంటలు. వ్యక్తి పరిహారాలు శనివారం నాడు నల్ల నువ్వులు దానం చేయండి. తులసి వద్ద దీపం పెట్టండి. బుధవారం పచ్చ బట్టలు వేయండి. వ్యక్తి వ్యక్తి
ఇది అండి మకర రాశి వారికి ఈ వారం జరిగే పూర్తి జాతకం. మీ రోజులు అంజాన్ని మరింత మంచిగా మార్చుకున్నారు అని ఆశిస్తా. వ్యక్తి వ్యక్తి ఓకే, మీ ప్రత్యేక సూచనలు. ఈ వారం ఎవరు ఏం మాట్లాడినా ఇగ్నోర్ చేయండి. మీరు ఈ వారం తీసుకునే నిర్ణయమే మీ భవిష్యత్తు మార్చుతుంది. తొందరపాటు వద్దు. మీరు చెయ్యను అనుకున్న పని కూడా ఈ వారం చెయ్యగలరు.